హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే, మనం ఈరోజు తయారు చేసుకునే రెసిపీ చక్కెర పార. ఈ స్వీట్ని స్వీట్ అనే దానికంటే కూడా మనం స్వీట్ తక్కువగా ఉండే స్నాక్ రెసిపీ అని అనుకోవచ్చు. వీటిని మనం ఖాళీగా ఉన్నప్పుడు ప్రిపేర్ చేసుకుని పిల్లలకి స్కూల్కి స్నాక్స్లా ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి మంచివైన ఇంగ్రీడియంట్సే వాడాం కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది. ఆలస్యం చేయకుండా మన వీడియోలోనికి వెళదాం. మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకునే గిన్నెను తీసుకొని ముందుగా ఆ గిన్నెలో మనం అరకప్పు వాటర్ వేసుకుని ఒక కప్పు పంచదారను అరకప్పు నెయ్యిని వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధముగా గరిటెతో మనం పంచదార అంతా మెల్ట్ అయిపోయి వాటర్లో కరిగేంత వరకు కూడా గరిటెతో ఇదే విధంగా త్రిప్పుకొని తర్వాత మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. ఇలా అరకప్పు నెయ్యి, ఒక కప్పు పంచదార, అరకప్పు నీళ్ళు అయితే మనకి మనం వేసుకునే పిండి కొలతకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ చక్కెర పార కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నెయ్యి సపరేట్గా ఉన్నా సరే మనకు పంచదార వాటర్లో కరిగితే సరిపోతుంది కాబట్టి ఇదే విధంగా మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు మెల్ట్ చేసుకుని హాఫ్ టేబుల్ స్పూను తినే సోడా, తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకొని వీటిని కూడా మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. తరువాత మనం రెండు టేబుల్ స్పూన్స్ నువ్వుపప్పుని యాడ్ చేసుకుందాం. నువ్వుపప్పు పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనం యాడ్ చేసుకుంటున్నాం. ఇలా మొత్తం పంచదార అంతా మెల్ట్ అయిపోయేంత వరకు రెండు నిమిషముల పాటు కలిపిన తర్వాత మనం ఒక కప్పు గోధుమ పిండిని, అరకప్పు మైదా పిండిని యాడ్ చేసుకుందాం. ఇలా మీకు వీడియోలో చూపించిన విధంగా పంచదార మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవచ్చు. మొత్తం గోధుమ పిండితో అయినా సరే చేసుకోవచ్చు. అయితే మనకి బైండ్ సరిగ్గా అవ్వదు కాబట్టి కొంచెం మైదా పిండిని వాడుతున్నాం. ఒక కప్పు గోధుమ పిండి వేసిన తర్వాత గరిటెతో మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం తడి పొడిగా ఉంది కదా, ఇప్పుడు మనం గరిటెను తీసివేసి మరో అరకప్పు మైదా పిండిని యాడ్ చేసుకొని చేతితో మనం చపాతీ ముద్దలా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి, కప్పు పంచదార, అరకప్పు నెయ్యి, అరకప్పు వాటర్ మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఇదే కొలతలతో చేసి మీరు కూడా ఈ స్వీట్ని తయారు చేసుకోండి. ఇలా చేతితో మనం ఇలా చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పది నిమిషములు నానబెట్టుకుని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకుని వెయిట్ చేసుకుందాం. ఇలా చపాతీ ముద్దలా చేసుకున్న తర్వాత పది నిమిషముల తర్వాత మనం చేసుకున్న చపాతీ ముద్దను అంతటిని మూడు భాగాలుగా చేసుకుని పెద్ద పెద్ద చపాతీల్లా ఒత్తుకోవాలి. మనం ఒత్తుకునే చపాతీలు దలసరిగా మందంగా ఉంటే బాగుంటుంది ఈ చక్కెరపార స్వీట్. ఇలా వీడియోలో చూపించిన విధంగా మందంగా చపాతీలను ఒత్తుకున్న తర్వాత చాకుతో కోసివేసి మనం ఈ చక్కెరపార స్వీట్ని స్క్వేర్స్లా కట్ చేసుకుందాం. ఎడ్జెస్ని ఇలా తీసివేయడం వలన మనకి ఇలా స్క్వేర్గా ఉండే చపాతీ తయారైంది కదా. దీనిని ఇలా అడ్డముగా నిలువుగా చాకుతో డాట్స్ పెట్టుకుని మనం హీట్ అయిన ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం హీట్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి చక్కెర పార స్వీట్ రెడీ అయిపోతుంది. ఇలా చాలా టేస్టీగా వన్ మంత్ పాటు నిలవ ఉండే ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసారుగా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ వీడియోని చూసి తయారు చేసి మీ ఇంట్లోని వారందరికీ కూడా, పిల్లలకు పెద్దలకు టేస్ట్ చూపించండి. ఇలా వీటిని మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషముల పాటు ఫ్రై చేసినట్లయితే మనకి స్వీట్ రెడీ అయిపోతుంది. చూడండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఆయిల్లో ఇలా పైకి తేలుతాయి. తర్వాత మనం వీటిని మళ్ళీ టర్న్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఈ స్వీట్ మనకి రెడీ అయిపోతుంది. మనకి గోధుమ పిండితో తయారు చేసుకుంటాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచివి ఈ స్వీట్. మరి మీరు కూడా తప్పకుండా ఈ స్వీట్ని తయారు చేసుకుని టేస్ట్ చూడండి. ఈ చక్కెర పారా స్వీట్ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.